హలో అండి, ముందుగా అందరికీ నాకు స్వయం సమాచారం ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో నాలుగవ అధ్యాయం అటువంటి దివ్య జ్ఞానంలో మనం ఈరోజు 26వ శ్లోకం గురించి అయితే ఇక్కడ చెప్పుకోబోతున్నామండి. ఇదివరకు చెప్పిన శ్లోకాలన్నింటి వివరణ మంచిగా గెస్ చేయడంతో పాటు మన వీడియోస్ని నలుగురికైతే షేర్ చేయండి. ఎందుకంటే భక్తి మార్గాన్ని ఎంచుకోవడానికి మన వీడియోస్ కూడా తోడ్పడతాయి అనే భావంతో చెప్తున్నాను. భక్తి మార్గంలో అయితే అందరూ నడవాలి. ఆధ్యాత్మిక వైపుగా మీరు మలుచుకోవాలంటే ఏదో ఒక గ్రంథాన్ని పఠించడం కానీ, స్మరించడం కానీ, అష్టోత్తరాలు కానీ, పూజా విధానాన్ని ఎంచుకోవడం కానీ ఏదో ఒకటి మన దిననిత్య జీవితంలో అభ్యసించాలి. అంటే మనం ఇక్కడ అభ్యాసం చేసుకోవాలంటే రూఢి చేసుకోవాలి అని నేను చెప్తున్నాను మరొకసారి ఈ వీడియోలో. ఇక శ్లోకం విషయంకి వెళ్దామండి. 26వ శ్లోకం దివ్య జ్ఞానంలో శ్రోత్రాదీనేంద్రియాణ్యేన సంయమాగ్నిషు జుహ్వాతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాజ్ఞాషు జుహ్వాతి. శ్రోత్రాది శ్రవణ పద్ధతి వంటి వాటివి, ఇంద్రియాణి ఇంద్రియాలను, అన్వే ఇతరులను, సంయమ నిగ్రహమనే, అగ్నిషు అగ్నిలో, జుహ్వతి ఆహుతి చేస్తారు, శబ్ద ఆదీన్ శబ్దము వంటి, విషయాన్ ఇంద్రియ భోగ విషయాలను, అన్వే ఇతరులు, ఇంద్రియ ఇంద్రియాలనే, అగ్నిషు అగ్నిలో, జుహ్వాతి హోమము చేస్తారు. కొందరు అంటే నిష్ఠాపరులైన బ్రహ్మచారులు శ్రవణ కార్యాన్ని ఇంద్రియాలను మనోనిగ్రహమనే అగ్నిలో హోమం చేస్తారు. కాగా ఇతరులు అంటే సక్రమమైన గృహస్థులు ఇంద్రియ విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమము చేస్తారు. భాష్యం ఏంటంటే మానవులలోని నాలుగు ఆశ్రమాల సభ్యులు అంటే బ్రహ్మచారి, గృహస్థుడు, వాసప్రస్థుడు, సన్యాసి అందరూ కూడా పరిపూర్ణ యోగులు లేదా ఆధ్యాత్మికులు కావడానికే ఉద్దేశించబడ్డారు. మానవ జన్మ జంతువులలాగా ఇంద్రియ సుఖాన్ని భోగించడానికి ఉద్దేశించబడలేదు. కనుక మనిషి ఆధ్యాత్మిక జీవితంలో పరిపూర్ణముడయ్యే విధంగా మానవ జీవితంలోని నాలుగు ఆశ్రమాలు ఏర్పాటు చేసుకోబడ్డాయి. బ్రహ్మచారులు అంటే ప్రామాణిక గురువు రక్షణలో ఉన్నట్టి శిష్యులు ఇంద్రియ సుఖానికి దూరంగా ఉండడం ద్వారా మనసును నిగ్రహిస్తారు. బ్రహ్మచారి కేవలము కృష్ణ భక్తి భావనకు సంబంధించిన మాటలనే వింటారు. వినడము అవగాహనకు మూల సిద్ధాంతము కనుక విశుద్ధుడైన బ్రహ్మచారి పూర్తిగా హరేర్నామాను కీర్తనంలో అంటే భగవన్నామ నామాలను శ్రవణ కీర్తనలలో నెలకొంటాడు. అతడు లౌకిక ధ్వనులను వినడం ఆపివేసి హరే కృష్ణ హరే కృష్ణ అనే దివ్య ధ్వనిని వినడంలోనే తన శ్రవణాన్ని వినియోగిస్తారు. అదేవిధంగా ఇంద్రియ భోగానికి కొంత అనుమతి కలిగిన గృహస్థులు అటువంటి కార్యాలను ఎంతో నిగ్రహంతో నిర్వహిస్తారు. మైథున భోగము, మత్తు పదార్థాలు స్వీకారము, మాంసభక్షము అనేవి మానవ సంఘములోని సాధారణ పోకడలు. కానీ సక్రమమైన గృహస్థుడు మితిమీరిన మైథున భోగంలో ఇతర ఇంద్రియ సుఖాలలో నెలకొనడు. అందుకే నాగరిక మానవ సమాజంలో ధర్మబద్ధమైన వివాహ పద్ధతిలో అమలులో ఉంటుంది. ఎందుకంటే పరిమితమైన మైథున భోగానికి అదే మార్గము. పరిమితిలో ఉండే గృహస్థుడు ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవనము కొరకు ఇంద్రియ భోగము పట్ల తన సాధారణ నైజాన్ని త్యాగం చేసే కారణంగా ఈ పరిమితి పైన సంగహితుడైన మైథునము కూడా ఒక రకమైన యజ్ఞమే. అంటే ఇక్కడ మనలాగే జంతువులు కూడా ఇంద్రియాలని కలిగి ఉంటాయి, ఇంద్రియ భోగాల్ని కలిగి ఉంటాయి. కాకపోతే మానవులకు జంతువులకు డిఫరెన్స్ కూడా ఇక్కడ ఈ యొక్క శ్లోకంలో చెప్పడం జరిగింది. అంటే మానవ జన్మలో 4 రకాలుగా కూడా ఇక్కడ వివరించడం జరిగింది. అది బ్రహ్మచార్యము, గృహస్థుడు, సన్యాసి, అదేలాగా వాసప్రస్థుడు, ఇలా 4 రకాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ బ్రహ్మచారి విషయానికి వస్తే కేవలం కృష్ణ భక్తి భావననే తను అవగాహన చేసుకుంటాడు. ఆ యొక్క భక్తి మాటలని వినడానికి కూడా శ్రవణాన్ని అంటే ఫస్ట్ వినడానికి ఇష్టపడతారు, ఆ తర్వాతే తన సంకీర్తనాల్ని పెంచుకోగలుగుతారు. ఎందుకంటే మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్పాలన్నమాట, ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఫస్ట్ వినాలి, తను ఏం చెప్తున్నారు అనేది వినాలి, ఆ తర్వాతే నువ్వు మాట్లాడాలి, నువ్వు అనుసరించాలి. దాన్ని ఫాలో చేయాలన్నా కూడా, ఉత్తరం అంటే రిప్లై ఇవ్వాలన్నా కూడా ఫస్ట్ ఎదుటివారు ఏం చెప్తున్నారో ఆ మాటలను వినగలగాలి. కాబట్టి ఈ బ్రహ్మచార్యాన్ని వహించిన వాళ్ళు దేవుని పట్ల మంచి మంచి అవగాహన కలగడానికి, తన పట్ల తెలుసుకోవడానికి, వినడానికి ఇష్టపడతారు. తర్వాత వాటిని అమలులో పెట్టడానికి ఇష్టపడతారు. వీళ్ళైతే పూర్తిగా ఇంద్రియ నిగ్రహంతో ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చి గృహస్థుడు. వీళ్ళు వచ్చేసి ఈ ఇంద్రియాలను కొన్ని వాళ్ళ యొక్క గృహస్థునికి కొన్ని నియమాలు మాత్రమే, అంటే చాలా నిష్టి నియమాలతో పూజా భక్తులనైతే వ్యక్తపరుస్తారు, హోమాల్ని కానీ అలాంటివన్నింటిని కానీ. కాకపోతే ఇక్కడ గృహస్థుడు కాబట్టి తను మైథున భోగం చేసే అంటే ఎలాంటి వాటికి చాలా వరకు ఇష్టపడ్డా అనమాట. ఈ యొక్క కృష్ణ భక్తి భావనను వ్యక్తపరిచే యొక్క గృహస్థుడైతే తన ఇంద్రియాలను కూడా చాలా వరకు నిగ్రహంలో పెట్టుకుంటారు. అదేవిధంగా భక్తిని వ్యక్తపరిచే మార్గాల్ని పదే పదే వెతకడం చేస్తారని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేలాగా ఇక్కడ వాసప్రస్థుడు గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక సన్యాసి విషయానికి వస్తే తను అన్నింటినీ త్యజించి కేవలం కృష్ణ భక్తి భావనని, అంటే సన్యాసత్వం అంటే గృహస్థులు కూడా ఇక్కడ సన్యాసత్వం తీసుకోవచ్చు అనమాట. బ్రహ్మచారి అయిన వాళ్ళే సన్యాసత్వం తీసుకోవాలని కాదు, గృహస్థులైన వారు కూడా సన్యాసత్వాన్ని పొందవచ్చు. గృహస్థ జీవనాన్ని అనుభవించిన తర్వాత తన శేష జీవన శైలిని సన్యాసత్వంగా కూడా మలుచుకునేటువంటి గొప్ప గొప్ప యోగులను అయితే మనం చూసి ఉంటాం. అలాంటి టైంలో కూడా కృష్ణ భక్తి భావనే ఏకైక మార్గం. హరే రామ హరే కృష్ణ అనుకోవడమే, ఏకైక మార్గం అని ఇక్కడ పదే పదే మనకి కృష్ణ భక్తి భావనని ఎన్ని విధాలుగా అమల్లోకి తెచ్చుకోవచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో మనం తనని యొక్క గొప్పతనాన్ని మనం పొందవచ్చు, అవగాహన తీసుకోవచ్చు, ఆ ఒక్క ఆదిలో మనం కూడా వెళ్ళవచ్చు, అంటే ఆ ఒక్క దారిలో మనం కూడా వెళ్ళవచ్చు. ఆధునిక ప్రవేశానికి మార్గాలు ఎన్నెన్నో ఉన్నాయి. మనం మన ఒక మనశ్శుద్ధిని, ఇంద్రియ నిగ్రహణ ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రతి ఒక్క శ్లోకంలో కూడా స్టెప్ బై స్టెప్ ఇక్కడ భగవానుడు అర్జునునికి చెప్తూ మన జీవన శైలి గురించి మనకి పరిచయం చేస్తున్నారు ఈ యొక్క భగవద్గీతలో. సో ఇదేనండి వాటి వీడియో. నలుగురికైతే మన వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మంచి విషయాలను షేర్ చేయడం వల్ల మంచి జరుగుతుంది. Thank you for watching.